హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు పన్నీర్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. నేను పన్నీర్ కర్రీని మట్టి పాత్రలో చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మట్టి పాత్రలో వండాలని. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చాను. నాకు ఈ మట్టి పాత్ర 200 పడింది. ముందుగా పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకొని హాఫ్ స్పూన్ కారం, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మొత్తం కలిపి కొంచెం ఆయిల్ పోసుకొని 2 టమాటాలు, 2 ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకొని 5-6 జీడిపప్పులు కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే ఆయిల్లో పన్నీర్ కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్, టమాటో, జీడిపప్పుని పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి. అంతే, పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ.